అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
దమయంతికి ఇతడు నలుడని ఎప్పుడైతే స్పష్టమైందో ఆమె నలుని గుర్తించినట్టు గుర్తించనట్లుగాను ఆయనతో మాట్లాడుతూ అది ఏమి న్యాయము, తనను అలా విడిచిపెట్టి నలుడు బయలుదేరి వెళ్ళటము అని అంటుంది. నలుడు మళ్ళీ అది వరకు మాట్లాడినట్లుగానే తనను సమర్థించుకుంటూ మాట్లాడతాడు. మాట్లాడి, నువ్వు పునఃస్వయంవరం ప్రకటించావు కదా, ఇది ఏమి న్యాయము, నీకు ఇది సతీధర్మమునకు అనుగుణముగా ఉన్నదా అని అడుగుతాడు నలుడు. దానికి దమయంతి భయపడి తండ్రికి కూడా తెలియకుండగా నలుని తెలుసుకొనటం కోసమని, నలుని రప్పించడం కోసమని చేసిన ఏర్పాటు అని చెబుతుంది. నలునికి కూడా అది మనస్సునకు నచ్చిక అవుతుంది. అంతలో వాయుదేవుడు కనపడకుండగా వాక్కు ద్వారా వినిపిస్తాడు, దమయంతి ఉత్తమురాలు, ఈమెను స్వీకరించవలసింది, ఆమె చెప్పినది సత్యము అని.
సరే, నలుడు కర్కోటకును స్మరించి ఆ వస్త్రములను ధరించి పూర్వ స్వస్వరూపాన్ని ఆయన పొందుతాడు. సంతోషముగా రాత్రి ఉన్న తరువాత ఋతుపర్ణునికి తెలియజేస్తే రేపు ఉదయం స్నానాదులు అయిన తరువాత కలుస్తాము అని చెప్పి ఆయన ఆగుతాడు. సరే, మరునాడు ఒకరినొకరు కలుసుకుంటారు. నేను తెలియక చేసిన పొరపాట్లు ఏమైనా ఉంటే మన్నించమని పరస్పరం ఒకరితోటొకరు చెప్పుకుంటారు. అప్పుడు నలుడు ప్రత్యేకించి, నాకు పూర్వము కూడా నువ్వు బంధువు, ఇప్పుడు నీ వల్ల నాకు పరోపకారం మహోపకారం జరిగినది అని ఋతుపర్ణుని ప్రత్యేకించి ప్రశంసిస్తాడు. అప్పుడు తన దగ్గరున్న విద్య ఋతుపర్ణునికి అశ్వహృదయ విద్యను ఉపదేశిస్తాడు. సంతోషంగా కొంత సమయం ఉన్న తర్వాత మరొక సారథిని తీసుకుని ఋతుపర్ణుడు తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఇంకా నలుడు ఒక నెల పాటు మామగారి ఇంట్లో ఉన్న తర్వాత తన శత్రువైన పుష్కరుణ్ణి ఇంక జయించడం మిగిలి ఉన్నది అని అనుకుని ఒక రథాన్ని కొలదిపాటి సైన్యాన్ని మాత్రం తీసుకుని పుష్కరుని దగ్గరికి వెడతాడు. వెళ్ళి అతడితోటి, నేను మళ్లీ జూదం ఆడడానికి తగిన ధనం సంపాదించాను, అందుచేత నాతోటి నువ్వు జూదం ఆడవలసినది అంటాడు. అతడు సందేహిస్తాడేమో అని గెలిచినటువంటి వాడు ఓడినవాడు మళ్లీ తనతోటి జూదం ఆడమంటే ఆడటం ధర్మం, అది గెలిచినాము కదా అని ఆ ధనము పట్టుకుని సంతోషించి ఊరుకొనటం కాకుండగాను అని కూడా చెబుతాడు. చెబితే వీడు గెలిచి పొగరుగా ఉన్నాడేమో పుష్కరుడు ఆడదా ఆడటానికి మాత్రం అంగీకరిస్తాడు. అప్పుడే నలుడు ఇంకొక మాట కూడా అంటాడు, ఇష్టమైతే జూదమాడు, లేకపోతే యుద్ధం చెయ్యి, ఏదో ఒక రూపంలో నిన్ను గెలవాలని మాత్రం నేను అనుకుంటున్నాను అని చెబుతాడు. అతడు ఎందుకైనా మంచిది, ఒకప్పుడు జూదములో ఇతన్ని గెలిచి ఉన్నాడు, యుద్ధములో గెలవటం విషయం సందేహం, అందుచేతను జాగ్రత్తగా ఆలోచించి మళ్ళీ జూదమే ఆడదాం, ఓసారి ఓడాడు కదా వీడేం నెగ్గుతాడు అని చెప్పి కూడా అనుకున్నట్ట. అనుకుని అదృష్టవశాత్తు నీకు ధనము లభించింది, దమయంతి చేసుకున్న పాపం పోయినట్లుగా ఉంది, నాకు అసలు జిత్వాత్వద్య వరారోహాన్ దమయంతి అనిందితాం, వీడి మనస్సులో దుర్బుద్ధి ఉన్నది అన్న సంగతి నలునికి తెలుసు, అందువల్ల నేను సంపాదించుకుని వచ్చినటువంటి ధనము దమయంతి ఇద్దరినీ కూడా పణముగా పెట్టి ఇప్పుడు నేను జూదం ఆడతాను అని చెబుతాడు. వాడు పుష్కరుడు లేకపోతే అతడు ఆడకపోవచ్చు జూదము. అందుకోసం వాడిని ఎలాగైనా ముగ్గులోకి దింపాలని నలుని ఉద్దేశం. అతడు ఇదివరకే దమయంతి మిగిలి ఉన్నది, ఆమెను పణముగా పెట్టరాదా అని కూడా చెబుతాడు మొదటి జూదంలోనే. అప్పుడు నలుడు అందుకు అంగీకరించక తన ఆభరణములు ఉత్తరీయము మాత్రమే ఉపయోగించి జూదం ఆడతాడు అక్కడ. వాళ్ళలో ఈ దుర్బుద్ధి ఉన్నదని తెలుసు గనుక వాడిని ఆకర్షించడం కోసమని ఈ మాట అంటాడు. సరే, అతడు జాగ్రత్తగా ఆలోచించుకుని, ఇప్పుడైతే మనము రాజ్యం అంతా ఒడ్డితే మాత్రం పోయిందే ఉంది, దమయంతి కూడా లభిస్తుంది, వీడు నెగ్గేది ఎలాగా లేదు అని నిశ్చయించుకుని సరే ఆడతాను అని అంటాడు. అంటూ పైకి కూడా కృతకృత్యో భవిష్యామి సాహిమే నిత్యశో హృది అని కూడా అంటాడు. నాకు ఎన్నాళ్ళ నుంచో ఉన్న కోరిక ఇప్పుడు తీరుతుంది, ఆమె ఎప్పుడు నా మనస్సులోనే ఉంటుంది అని కూడా ఒక అధిక ప్రసంగం చేస్తాడు ఇతనితో మాట్లాడుతూ. సరిగ్గా నలునికి చాలా క్రోధం వచ్చిందట. బహు అబద్ధ ప్రలాపినః అని, ఒక మాటకు ఒక మాట పొంది పొసగి లేనటువంటి మాటలు అధిక ప్రసంగం చేస్తున్నాడు వీడు. అందుకని నలునికి కోపం వచ్చి కత్తి పుచ్చుకుని కంఠం నరుకుదామా అని అనుకున్నట్టు ఒక్కసారి ఏష స శిరశ్ఛేత్తుం ఖడ్గేన కుపితో నలహ. ఎన్నాళ్ళ నుంచో ఆమె భర్తతోటి పట్టుకుని ఆమె ఎప్పటి నుంచో నా మనస్సులో ఉన్నది అని చెప్పి అంటాడా, అందుకని అసంబద్ధ ప్రలాపి అతడు కనుక కంఠం నరికేద్దామని అనుకున్నట్ట. ఎందుకులే కాగల కార్యం గంధర్వులు తీర్చారన్నట్లు జూదములో ఓడిస్తున్నాం కదా అని మళ్ళీ కోపాన్ని నియమించుకున్నాడు. ఒకటే పందెం, ఆ ఒక్క పందెంలోనూ నలుడు అక్షహృదయజ్ఞుడు కూడా అయ్యాడు గనక నలుడు నెగ్గి ఊరుకున్నాడు, అతడు ఓడిపోయాడు. అక్కడేమిటంటే అతడు వేసిన పందెము రాజ్యముతో పాటు ప్రాణము కూడా పందెము వేసినటువంటిది. అంటే అతడు తలుచుకుంటే నలుడు అతడి ప్రాణములు తీయవచ్చు, ఓడిపోతే అతడు కూడా ఆ రకమైన సాహసానికి ఒడిగట్టేటటువంటి వాడే. తాను ఓడిపోయాడు. అయితే నలుడు ఏమి చేశాట అంటే నెగ్గిన తరువాత నలుని యొక్క ఔదార్యము చూపించాట నలమహారాజు. కనుకనే ఆయన పుణ్యశ్లోకుడు అని అన్నారు. అవకాశం దొరికినది కదా అని కక్ష తీర్చుకొనటం కోసం ఆయన ప్రయత్నం చేయకుండగా, అబ్బాయి మనం ఇద్దరం బంధువులము, దాయాదులము, ఇది వరకు నువ్వు నెగ్గావంటే నా పట్ల క్రూరంగా ప్రవర్తించావంటే అసలు జూదానికి పిలిచి నన్ను ఓడించి నువ్వు నెగ్గగలిగావంటేను, నా పట్ల క్రూరంగా ప్రవర్తించావంటేను అది నీ తప్పు కాదుది.
కలి నాలో ప్రవేశించి నీకు సహాయం చేసి నన్ను ఓడించాడు. ఒకరు చేసిన తప్పునకు మరి ఒకరిని శిక్షించటం న్యాయం కాదు. అందువల్ల నిన్ను నేనేమీ చేయదలుచుకోలేదు. పైపెచ్చు అతనికి ఏ ఆస్తిపాస్తులు అంతకు పూర్వం ఉన్నాయో అతని గ్రామము, అతని పట్టణము అవి నీవి నీకు ఇచ్చేస్తున్నాను. నీ ప్రాంతానికి నువ్వు పోయి నువ్వు సుఖంగా ఉండవలసినది. దమయంతిని చూడటానికి కూడా నువ్వు అర్హుడైన వాడవు కావు. అందుచేత ఇక ముందైనా బుద్ధి తెచ్చుకుని దురాశలకు పోక జాగ్రత్తగా ఉండవలసింది అని హెచ్చరించి విడిచిపెట్టేశాడు. అతనికి కూడా జ్ఞానోదయం అయ్యి స్వపురం పంపించేటప్పటికి పరిష్వజ్య మళ్ళీ కౌగిలించుకుని మనం మనం బంధువులు గనక మనకి విరోధం ఎందుకు అని కౌగిలించుకుని పంపించట. వెడుతూ వెడుతూ అతడు అన్నట్ట, కీర్తిరస్తు తవ అక్షయ్య జీవ వర్షాయుతం సుఖి యోమే వితరసి ప్రాణాన్ అధిష్టానంచ పార్థివ. నీ అంతటి ఉదారుడు మరొకడు ఉండడు. నీకు క్షీణించడానికి శక్యం కానంత ఉత్తమ కీర్తి నీకు కలుగుగాక. ఎందుకనంటే ఓడిపోయిన వానికి పనిగట్టుకుని వాని పట్టణము ప్రాణములు ఇవ్వటం అనేది ఇంత అపకారం పొందినవాడు మరొకడెవడు కూడా చేసే పని కాదు. అందుచేతను నీవు బహుకాలము కీర్తిమంతుడవై సుఖివయి వర్షాయుతం అన్నాడు. పదివేల సంవత్సరాలు నువ్వు సుఖంగా ఉండవలసింది అని అతన్ని అభినందించి పుష్కరుడు వెళ్ళిపోయాట. నలుడు పౌరులు జానపదులు అందరూ గౌరవిస్తూ ఉండగా సుఖంగా రాజ్యం చేశాడు. విశేషం ఏమిటంటే ఎవరైతే మూడు రాత్రులు పట్టణము చివర ఇతడు పత్నితో పాటు నివసిస్తూ ఉన్నప్పుడు పుష్కరుని భయంతో దగ్గరకు రావడానికి కూడా పూర్వము ఉపకారము పొందిన వారు కూడా సందేహించారో వాళ్లే మళ్లీ దగ్గరకు వచ్చి నలమహారాజు గారికి జయ అని అనటం ప్రారంభించారు. ఇది ప్రయోజనమును అపేక్షించి సేవించేటటువంటి వాళ్ళు, అదిగాక బలవంతులను చూచి భయపడేటటువంటి పిరికి వాళ్ళు అనుష్ఠించేటటువంటి మార్గం. ఈవేళ అధికారంలో ఉన్న వాళ్ళని ఓహో అంటారు, రేపు దిగిపోయారు అని చెప్పానంటే దూరంగా ఉంటారు. మళ్ళీ వచ్చారు అంటే అబ్బే ఆ వేళ ఊరికి ఏదో అలా అనకపోతే కేసులు మా మీదకి వస్తాయని అన్నాం కానీ మీరంటే మాకు ఎక్కువ ఎప్పుడూ భక్తే అని చెప్పి మళ్ళీ దగ్గరికి చేరతారు. ఇది సహజమైనటువంటి మానవ స్వభావం. ఇది తెలిసిన వాడు గనక ఎన్నడూ మళ్ళీ ఆ వేళ అలా ఎందుకు ప్రవర్తించారు అని వాళ్ళని దెప్పలేదుట. దెప్పకుండగా వాళ్లను ఆదరించాడు నలుడు. ఏదో వాళ్ళు దౌర్బల్యం కొలది అలా ప్రవర్తిస్తూ ఉంటారు అని క్షమించాట. ఇలాగైన తర్వాత అందరూ కూడా ఆయనను అభినందించారు. కర్కోటకస్య నాగస్య, ఈ కథ ఇంతవరకు చెప్పి బృహదశ్వుడు ధర్మరాజు గారితోటి చెబుతున్నాడు. కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేః కీర్తనం కలినాశనం. ఈ పేర్లు తలుచుకుంటే చాలుట కలికృత దోషములన్నీ కూడా పోతాయట. కర్కోటకుడు నాగుడు, దమయంతి నలుడు, రాజర్షి ఋతుపర్ణుడు, వీరి పేర్లు ఉచ్చరించితే చాలు. అందుకే ఈ శ్లోకమును తప్పనిసరిగా పఠిస్తూ ఉంటారు. ఏదైనా రోజులు బాగోలేదు అని అనుకున్నప్పుడు శనేశ్వర దోషం మొదలైన వాటి వల్ల పీ పీడింపబడేటప్పుడు కూడా నలచరిత్ర పఠిస్తూ ఉంటారు. సుందరకాండ పారాయణం చేసినట్లుగానే కష్టకాలము గడిచి ఉన్నటువంటి చిక్కులు గడిచి మంచి రోజులు రావాలి అనుకునే వాళ్ళు నలచరిత్ర పఠిస్తారు. వివాహం కావాల్సిన పెళ్లి కూతుళ్ళు కావలసినటువంటి వాళ్ళ చేతనేమో రుక్మిణీ కళ్యాణం పఠింపజేస్తారు. అలాగే ఉన్న చిక్కులు తొలగడం కోసము గజేంద్ర మోక్షం ఒకటి, భాగవతంలో ఉన్న గజేంద్ర మోక్షం ఒకటి పఠింపజేస్తూ ఉంటారు. పూర్వం నుంచి కూడా వస్తూ ఉన్న సంప్రదాయం మనకి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.